కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఏడు నెలల వ్యవధిలో మూడు లక్షల కోట్ల రూపాయలు కేటాయించిందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ వెల్లడించారు. ఒంగోలు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. అమరావతి రాజధానిగా నిర్మాణం పూర్తి చేసేందుకు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైల్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి వివరించారు. విశాఖలో ప్రధాని రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన పనులకు ప్రారంభోత్సవం చేసినట్లు చెప్పారు. కొత్త రైల్వే లైన్ నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినట్లు వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఏమి అవసరం ఉంటే వాటిని తీర్చేందుకు కేంద్రం సిద్ధంగా ఉందన్నారు. నష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ను లాభాల బాటలో తీసుకువచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ తెలిపారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పూర్వ వైభవానికి ప్రధాని పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసే ఆలోచన ఉంటే ప్రత్యేక ప్యాకేజీ ప్రకటిస్తారా అని కేంద్ర మంత్రి భూపతిరాజు ప్రశ్నించారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెడతా ఉందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. గతంలో దేశంలో ఏ రాష్ట్రానికి ఏ కేంద్ర ప్రభుత్వం సహకరించని విధంగా ఈవేళ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున సహకారాన్ని అందిస్తారు. అధికారంలోకి వచ్చినటువంటి ఏడు నెలల కాలంలోనే దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల నిధుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అమరావతి రాజధానిగా నిర్మాణం పూర్తి చేయడానికి, పోలవరం ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి, ఏదైతే దేశం నలుమూల నుండి కలుపుతూ అమరావతి నగరానికి రైలు మార్గాలను ఏర్పాటు చేయడానికి, విశాఖపట్నంలో రైల్వే డివిజన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా రామాయపట్నంలో దాదాపు డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని ఏర్పాటు చేయడం, గత జనవరి ఎనిమిదో తారీఖున ప్రధానమంత్రి విశాఖపట్నంలో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలకు శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్నాటికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కొత్త రైల్వే లైన్ల అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఏమి కావాలి, ఏమి అవసరం ఉంటే అవసరాలు తెలుసుకుని మరి పెద్ద ఎత్తున ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఉందనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. విశాఖ ఉక్కు ఆంధ్రులకు పేరుతో ఉద్యమాలు చేసి దాదాపు ముప్పై రెండు మంది ఆ రోజు ప్రాణాలు కోల్పోయి దాని ఆధారంగా వచ్చినటువంటి పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. అదే పెద్ద ఎత్తున తీవ్ర సంక్షోభంలో ఉంది. గతంలో సంక్షోభంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నదో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీని ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఏదైతే ఆంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్ ఉన్నదో పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నప్పటికీ కూడా కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని ఆర్థిక ప్యాకేజీకి ఇవ్వడం జరిగింది. భారతదేశంలో స్టీల్ ఉత్పత్తిని మూడు వందల మిలియన్ టన్నులు చేరుకునే విధంగా పెంచాలి అని వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. స్టీల్ ఉత్పత్తుల్లో భారతదేశాన్ని ప్రొడక్షన్లో ఉత్పత్తిని బాగా పెంచాలి అనేటువంటి ఒక పట్టుదల వేళ నరేంద్ర మోడీ గారు లో ఉంది. అది స్టీల్ ప్లాంట్కి పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇచ్చి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కార్మికులు వారి కుటుంబాల యొక్క ప్రయోజనాలకు భంగం కలగకూడదు అనేటువంటి ఆలోచన చేసినట్టు party Bharatiya Janata party N D A. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో అదేవిధంగా లోకేష్ గారు, మరి కేంద్ర స్టీల్ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కుమారస్వామి గారి యొక్క చొరవ, నిర్మలా సీతారామన్ గారి యొక్క సహకారం, వీరందరి కృషి కారణంగా ఈవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ వచ్చింది. పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చినా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవుతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలి అనే ఆలోచన ఉంటే కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీ ఎందుకు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని బాధ్యత కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలనే సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు.
అంతేకాదు, నిన్నగాక మొన్ననే ముఖ్యమైనటువంటి సమావేశం జరిగింది. కుమారస్వామి గారు, నేను, స్టీల్ సెక్రటరీ గారు, ఏదైతే కొన్ని జీతాలు పెండింగ్ ఉన్నాయి నాలుగు నెలల పాటు, నాలుగు నెలల్లో కూడా యాభై శాతం అరవై శాతం జీతాలు ఇచ్చారు. ముప్పై ఐదు శాతం డిసెంబర్లో అరవై ఐదు శాతం జీతం ఇచ్చారు. ఏదైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో రాబోయేటువంటి ఇరవై రోజుల్లో కార్మికులకు ఆ జీతాలు అందజేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఆ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇచ్చినటువంటి ప్యాకేజీ ఏదైతే ఉన్నదో ఈ డబ్బులు ఏ విధంగా విడుదల చేయాలి, రా మెటీరియల్కి ఏ విధంగా వాడాలి, ఏదైతే బ్యాంకులకు ఉన్నటువంటి అప్పులు కొన్ని ఏ విధంగా చెల్లించాలి, ఏదైతే గతంలో మనకు రా మెటీరియల్ సప్లై చేసినటువంటి సప్లైదారులు ఉన్నారో వారికి కొంత పేమెంట్స్ ఇవ్వడం ద్వారా ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని ఏ విధంగా ఉపయోగించి సక్రమంగా స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో పయనించే విధంగా కొంత చర్చ చేయడం జరిగింది. మరొక రెండు మూడు రోజుల్లో జరిగేటువంటి సమావేశాలలో దీని మీద కూడా నిర్ణయం తీసుకుని స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలను కాపాడడానికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉన్నది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.